Hi viewers, welcome to Suman T V. బేసిక్గా మనం రెగ్యులర్గా నాన్ వెజ్ చాలా ఎక్కువగా తింటూ ఉంటాం. అది చికెన్ అనుకోవచ్చు, మటన్ అనుకోవచ్చు, what ever. But chicken ఎక్కువగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఫేవరెట్ ఫుడ్ అండి. బట్ చాలా మధ్య ఈ మధ్యకాలంలో చాలా వరకు ఏంటంటే చికెన్ అంతా కూడా కోడిల్లో ఇంజెక్షన్స్ ఇచ్చేసి కంప్లీట్గా దాన్ని చిన్నది కాస్త పెద్దదిగా చేస్తున్నారు. చాలా వరకు కెమికల్స్ ఇస్తున్నారు. బట్ ఆ చికెన్ కో అది తినడం వల్ల చాలా వరకు ఎఫెక్ట్ అవుతుంది. మన బాడీలో ఉన్న ఆర్గన్స్ చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నాయి. చాలా ఎక్కువగా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వింటూ ఉంటాం. బట్ అలాంటివి ఏవీ లేకుండా చాలా మంచిగా ఒక ప్రోడక్ట్ని అయితే బాగా చూస్ చేశారు. అండ్ కొంతమంది సైంటిస్టులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి సో వాటన్నిటిని రీసెర్చ్ చేసి ఒక మంచి ప్రోడక్ట్ని అయితే రెడీ చేశారు. సో మరి ఆ ప్రోడక్ట్ ఏంటి, అసలు వీళ్ళు ఎవరు నాతో పాటు కూర్చున్నారు, దాని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే సో మరి సో వసంత్ సంజీవిని ప్రోడక్ట్ యొక్క chairman and managing director Madhu గారు అండ్ యోగా అండ్ న్యూట్రిషన్ హిమా గారు నాతో పాటు ఉన్నారు. సో వాళ్ళ మాటల ద్వారా చాలా విషయాలు తెలుసుకుందాం. హలో సార్, నమస్తే. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
సో ఎలా ఉన్నారు?
బాగున్నాను,
So first of all heartfully congratulations sir.
thank you.
ఎందుకంటే ఎవరైనా చికెన్ తినాలి అంటే బాబాయ్ ఇది ఎన్ని కెమికల్స్, ఎంత ఇంజెక్షన్ ఇచ్చారో, అది చిన్నపిల్లని కాస్త ఎంత పెద్ద పిల్లని ఎన్ని డేస్లో చేసేసారో, ఇది తింటే మన ఆర్గానిక్స్కి ఎంత ఎఫెక్ట్ అవుతుంది అనేది చాలామంది కంప్లీట్గా చికెన్ తినడం మానేశారు.
అవును,
సో మరి ఈ ప్రోడక్ట్ని ఎలాగా తీసుకురాగలిగారు, అసలు ఈ ప్రోడక్ట్ ఏంటి, దీనివల్ల యూజెస్ ఏంటి, అసలు కోడుల్ని ఎలా పెంచడం జరుగుతుంది అనేది డీటెయిల్స్ కావాలి.
యాక్చువల్గా బేసిక్గా ఏంటంటే హెర్బల్ ద్వారా పెంచడానికి ఒక సెవెన్ ఇయర్స్ నుంచి మనం దీని మీద రీసెర్చ్ చేసాము. యాక్చువల్గా హెర్బల్ ప్రోడక్ట్ యాన్సిస్టర్ మా ఫోర్ ఫాదర్స్ నుంచి పశువులకు వాళ్ళు ఇచ్చేవాళ్ళు. మా చిన్నాయన ఒక ఆయన ఉంటాడు, దాని ద్వారా. కాకపోతే అప్పుడు స్టెబిలిటీస్, ఇప్పుడు స్టెబిలిటీ లేకుండా ఏదో అప్పుడప్పుడు పసులు పిండి ఏదో అప్పుడు చేసేవాళ్ళు. దాన్ని మేము స్టెబిలిటీ తీసుకొచ్చి చికెన్లోనే కాదు, దాంట్లో అమోనియా కూడా లేకుండా, తర్వాత చికెన్లో యాంటీబయాటిక్ లేకుండా పెంచడం, దానికి ఈక్వల్గా యాంటీబయాటిక్ ఈక్వల్గా పెరిగేటట్లు చేయడం, అందులో కొలెస్ట్రాల్ కానీ తర్వాత బ్యాడ్ ఏదైనా కూడా రాకుండా మనది చికెన్. ఇంకోటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది, ఫ్లేవరు. ఎందుకంటే న్యాచురల్ ప్రోడక్ట్ ఇవ్వడం వలన ఇవన్నీ పెరుగుతాయి అన్నట్లు. అమోనియా ఎప్పుడైతే బాడీలో తక్కువ ఉంటుందో డిసీజ్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది బాడీలో. దానివల్ల బాడీ కూడా గ్రోతింగ్ బాగుంటుంది. న్యాచురల్గా పెంచుతున్నాం కాబట్టి ఇప్పుడు ఒక ప్రముఖ కంపెనీకి చాలా ఎక్కువగానే సప్లై చేస్తున్నాం. ఇంకా వాళ్ళ పర్మిషన్ ఇస్తే బయట కూడా ఇద్దామని వాళ్ళ టైప్లో ఉన్నాం మనం. ఆ కంపెనీ పేరు చెప్పాలని లేదు, మనకు తెలుసు, బాగుండదు.
సార్ నిజంగానంటే ఒకప్పుడు మనం ఇంటి దగ్గర చక్కగా పెంచుకునేవాళ్ళం, ఫార్మింగ్ చాలా బాగుండేది.
అవును
విలేజెస్లో కూడా వాటికి సపరేట్గా ఫుడ్ రెడీ చేసి ఇంట్లోనే రెడీ చేసి వాటికి కోళ్ళకి పెట్టేవాళ్ళు.
అవును.
సో ఇదంతా అదేంటంటే చాలా ఆర్గానిక్గా ఉండేది, మన హెల్త్ కూడా బాగుండేది. బట్ ఇప్పుడు దానివల్ల ఏంటంటే ఎంతో మందికి చాలా ప్రాబ్లమ్స్ రావడం ఎక్కువగా పడడం.
ప్రాబ్లమ్స్ అంటే యాంటీబయాటిక్ వేయడం వలన. యాంటీబయాటిక్ ప్రతి బర్డ్ పెరగాలంటే కంపల్సరీగా ఫిఫ్త్ డే నుంచే వాళ్ళు యాంటీబయాటిక్ ఇవ్వాల్సిందే. మనం పెంచే బర్డ్లో యాంటీబయాటిక్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. అందుకొరకే మనం దీన్ని మన P V Narasimha Rao university Rajendra Nagar poultry స్టేషన్లో సైంటిస్ట్ మన గుర్రం శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో రీసెర్చ్ చేసాం మేడం. అందులో మనది బాగా సక్సెస్ అయింది. అది కూడా రీసెర్చ్ మనకు బుక్ కూడా వాళ్ళు ఇచ్చారు మనకు, అన్ని టెస్టులు అయినాయి దాంట్లో. మన ప్రోడక్ట్ ద్వారా వాళ్ళకు ఏంటంటే కనుక వచ్చిన కొలెస్ట్రాల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ఉంటుంది, యాంటీబయాటిక్ ఫ్రీ మనది.
సో హెల్తీగా
హెర్బల్ ప్రోడక్ట్ అని వాళ్ళు ఇచ్చేసారు దాంట్లో.
Okay
herbal product, హెర్బల్ చికెన్ మీరు ఇది చేసుకోవచ్చు. మాది వసంత్ సంజీవిని ద్వారా శ్రీని హెర్బల్ చికెన్ అని మేము ఆల్రెడీ బ్రాండ్ కూడా చేద్దాం అనుకున్నాము.
సూపర్ సార్.
అయితే ఈ కంపెనీ పెద్ద కంపెనీ ఒకటి మనకు టైఅప్లో ఉంది. అంటే టైఅప్ అంటే మేము ఇస్తున్నాం మెడిసిన్, ఇంకా వాళ్ళు ఓకే అంటే బయట కూడా ఇద్దాము, లేదంటే వాళ్ళకే టైఅప్ చేద్దాం అనుకుంటున్నాం.
ప్లానింగ్లో
ఇంటర్నేషనల్ వైడ్ కూడా మనకేంటంటే అందరికీ హెల్తీగా ఉండాలనే ఉద్దేశం.
అవును అవును. సో మ్యామ్ మీరు చెప్పండి, అంటే లైక్ ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, అందు అందులో ఎక్కువగా ఏంటంటే లేడీస్కి చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ ఫస్ట్ ఏంటంటే పీసీఓడి, పీ ఇది పీసీఓఎస్, థైరాయిడ్, ఇంకా గైనికల్ మీద చాలా ఎఫెక్ట్ అవుతుంటుంది ఇలాంటి ఫుడ్ తినడం వల్ల.
కరెక్ట్, హార్మోన్స్ మీద.
ఆల్మోస్ట్ ఏంటంటే మనం వెజిటేబుల్స్లోనే లిటిల్ బిట్ కెమికల్ కలిస్తేనే, కలర్ చేంజ్ అయితేనే మన బాడీలో హెల్త్ అనేది చాలా ప్రాబ్లం ఉంటుంది. సో ఇప్పుడు జెంట్స్ పరంగా చూసుకున్నా, మే ఫీమేల్ పరంగా చూసుకున్నా కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది ఆర్గాన్స్ అన్నీ కూడా.
కరెక్ట్.
సో మీరు ఈ ప్రొడక్ట్ ఎలా వచ్చింది మార్కెట్లో, ఇంత బాగుంది, రీసెర్చ్లో చాలా మంచి హెర్బల్ అని స్టాంపింగ్ చేశారు కాబట్టి, సో మీ ఒపీనియన్ ఏంటి? సో ఇది తీసుకోవడం వల్ల ఎంత వరకు హెల్త్ బాగుంటుంది? అదే బయట చికెన్ తినడం వల్ల ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయి, అది ఎలా ఎఫెక్ట్ అవుతుంది, ఇది తీసుకోవడం వల్ల ఎంతవరకు మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు?
గుడ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు యాక్చువల్లీ ఫిట్నెస్ బాగా అవేర్నెస్ పెరిగిన తర్వాత, ప్రోటీన్, ఆఫ్టర్ కోవిడ్ తర్వాత, డ్యూరింగ్ ఫిట్నెస్తో సంబంధం లేకపోయినా we need little protein.
ఆఫ్టర్ కోవిడ్ తర్వాత.
మనకు ప్రోటీన్ చాలా అవసరం అనేది కోవిడ్లో అందరూ బాగా తెలుసుకున్నారు.
అవును అవును
సో ప్రతి human being, male or female doesn't matter, but we need sixty grams of protein మామూలు మినిమం అట్లీస్ట్ వెళ్ళాలి. లేదు అంటే you don't have strength, immunity, muscle problems ఇవన్నీ వస్తుంటూ ఉంటాయి.
అవును అవును
సో ఏంటి అంటే అందరికీ ఈజీగా, అంటే చాలా తొందరగా వెజిటేరియన్ సోర్స్ కూడా ఉంది ప్రోటీన్ కోసం, బట్ నాన్ వెజిటేరియన్లో క్విక్గా వచ్చేస్తుంది.
Hmm.
One of the best source అంటే ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉండి బట్ స్టిల్ ప్రోటీన్ వచ్చేది చికెన్.
ఉమ్.
సో ఆ చికెన్ ఎలా, ఏ సోర్స్, ఏ ఫుడ్ అయినా మనం తీసుకునేటప్పుడు సోర్స్ ఇంపార్టెంట్, ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం చూడాలి.
అవును అవును
మనకి ఆ ఫుడ్ అది ఎలా పెంచుతారు అని కొంచెమన్నా ఆలోచించి ఒక రైట్ కంపెనీ నుంచి వస్తుంది, ఒక సోర్స్ నుంచి వస్తుంది ఆ నమ్మకంతో మనం తింటాం.
ఉమ్.
రెండు, తినగా తినగా కూడా మనకి తెలిసిపోతుంది అది ఆర్గానిక్ అంటే హర్బలా నార్మల్దా. మనకి నాటుకోడి నార్మల్ది ఎలా తెలుస్తుందో అలానే ఇవి కూడా మనం వాడుతూ ఉంటే, ఇప్పుడు మీరు కొన్ని మార్కెట్లో దొరికేవంతా స్టార్చీగా ఫ్రెష్గా లేదని మనం కనిపెట్టేస్తాం.
ఉమ్. ఉమ్. ఆ.
సో ఇది కూడా మాది ఈ ప్రోడక్ట్ కూడా మనకి వాడగా వాడగా మనకి తెలుస్తుంది. అండ్ దీంట్లో ఏంటి అంటే మనకి cholesterol level low.
Um.
So usually high protein రోజు నాన్ వెజ్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి ప్రాబ్లమే కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఫస్ట్ రైజ్ అయ్యేది.
um. అవును అవును
రెండు, లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఉమ్.
ఏదైనా కెమికల్స్ ఆ పలానా కోడికి ఇచ్చినవి మనం తీసుకోవటం వలన ఎంతో కొంత ఆ కెమికల్ రెసిడ్యూ మన బాడీలో ఉండిపోతుంది.
ఉమ్.
సో ఈ ఈ మనం ఈ హర్బల్స్ ఇది వాడింది అంటే మనం అసలు కెమికలే వాడట్లేదు.
ఉమ్.
సో లోపలికి వెళ్ళి డ్యామేజ్ చేసేది ఏమీ లేదు. సో గుడ్, ఎంత ప్రోటీన్ కావాలో మీ బాడీకి అంత వెళ్తుంది. Next no chemicals extra added to your body. So it's safe, safer side అనమాట. మీరు హెల్దీ కాబట్టి this is the best source.
Yes ma'am, ఇంకొకటి ఏంటంటే బయట మనం ఈ కోల్డ్లో ఇంజెక్షన్స్ ఇచ్చేసి చిన్నది అసలు చాలా పంపింగ్ ఉంటుంది.
కరెక్ట్.
సో అసలు అది అంటే what kind of injections వాళ్ళు ఇంజెక్ట్ చేస్తారు, దానివల్ల మన హ్యూమన్ బాడీస్కి ఏ ఆర్గన్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది?
Yeah, antibiotics ఎక్కువ ఇస్తారండి. అలాగే గ్రోత్ హార్మోన్స్ అంటే లిటిల్ సేఫర్ సైడ్ ఉన్నాయి. అది లోపల ఏం వాడుతున్నారు, ఏ కెమికల్ యూస్ చేస్తున్నారో ఎవరికి తెలియదు. బట్ గ్రోత్ హార్మోన్స్ అనేది it's quite common, like A poultry farm అయినా ఏదైనా యూస్ చేస్తాం because they need to grow. So natural ఫామ్లో చేసేది చాలా టైం పడుతుంది. ఒకటి ఇక్కడ ఏంటంటే విపరీతమైన పాపులేషన్ పెరిగిపోయింది. అందరికీ సరిపడా మీట్ని ప్రొడ్యూస్ చేస్తాకి కంగారుగా మార్కెట్ ఏం చేస్తుందంటే చాలా షార్ట్ డ్యూరేషన్లో మీట్ని ప్రొడ్యూస్ చేసేయాలి.
అవును అవును
చేసేయాలన్న కంగారులో దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎవరు ఆలోచించట్లేదు. ఈ కెమికల్ వాడితే వీళ్ళకి ఈ హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే వీళ్ళు ఇంటర్నల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయి. ఈ ప్రాసెస్లో ఎవరికి అంత అంటే ప్రొడక్షన్ చేసే వాళ్ళకి టైం లేదు, వాళ్ళకి అంత అవసరము లేదు.
తెలియట్లేదు.
అలాగే తీసుకునే వాళ్ళకి పాపం కన్ఫ్యూజన్లో ఉంటారు, which is good which is bad అనేది తెలియట్లేదు.
అవును
సో ఇక్కడ మనం ఏంటంటే the source ఏం యూజ్ చేస్తున్నాం, అసలు దానికి ఫీడ్ ఏం చేస్తున్నాం, దానికి అసలు దాన్ని రీసెర్చ్ చేసి అది సైంటిఫికల్లీ ప్రూవ్ అయిన తర్వాత we're into the market. So ఇంతకన్నా అవసరం లేదు కదా.
super.
So it's scientifically proven.
మనది already scientifically proven madam.
Approval అయింది కాబట్టి సార్, అంటే ఇప్పుడు ఇది బయట తీసుకుని చికెన్ ఏంటంటే కంప్లీట్గా మన కిడ్నీస్ మీద, లివర్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపెడుతుంది. సో ఫ్యాట్ కంటెంట్ వల్ల హార్ట్ స్ట్రోక్స్ కూడా రావడం, బ్లడ్లో కూడా కొలెస్ట్రాల్ అనేది పెరగడం, ఇలాంటివన్నీ వస్తున్నాయి అని చెప్పి మనం ఎక్కువగా వినడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఈ ప్రోడక్ట్ ఏదైతే తీసుకొచ్చారో, ఈ సంజీవ్ని ప్రోడక్ట్, దీనివల్ల యూజెస్ ఏంటి? సో ఎంతవరకు మన హెల్త్ని కాపాడుకోవచ్చు?
మేడం దీంట్లో అయితే మేము ఆర్ఎండి చేసిన ప్రకారం అయితే ఫ్యాట్ కంటెంట్ నిల్ మేడం దీంట్లో బళ్ళు. తర్వాత ఎల్డిఎల్ హెచ్డిఎల్ కూడా లోలో ఉన్నాయి. తర్వాత అమోనియా ఫ్రీ, మెయిన్ మేడంకు తెలుసు అమోనియా
అమోనియా డ్యామేజ్ హై ఉంటుంది మామూలుగా, బట్ ఇప్పుడు అమోనియా దీంట్లో ఉండదు కాబట్టి మనకి బాడీలో ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద పెద్ద డ్యామేజ్ ఉంటుంది
మన దాంట్లో డ్యామేజ్.
మ్యామ్, మీ మాటల్లో ఫ్యూ వర్డ్స్ జనాలకి తెలియాలి అంటే ఏం చెప్తారు
ఈ ప్రోడక్ట్ గురించి? ప్రోడక్ట్ సో ఇది the best అండి. You can trust. First of all try చేయండి, చేస్తే ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. ఎవరైతే రెగ్యులర్గా తింటారో సో దాంట్లో టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది. అలానే అది ఏదైతే జ్యూసీగా ఉందో of course it's going to be fresh. And మనకి తెలిసిపోతుంది కదా నాటుకోడికి నార్మల్ బాయిలర్ చికెన్కి ఎలాగో, అలాగే ఈ హెర్బల్ చికెన్ కూడా మీరు తినగా తినగా ట్రస్ట్ చేసి తినటం స్టార్ట్ చేస్తే, టేస్ట్ చేసిన తర్వాత యూజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా కుకింగ్ కుకింగ్ ప్రాసెస్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది, duration of the time.
అవును అవును
So it's like ఫాస్ట్గా అంటే బాయిలర్ చికెన్స్ are కొన్ని బ్రాండ్ చికెన్స్ ఫాస్ట్గా ఆల్రెడీ రెడీ టు ఈట్ టైప్స్లో ఉంటాయి. బట్ ఇది ఏంటంటే నాటుకోడి కాదు, అలా అని ఇలా కాదు, సో మోడరేట్గా ఉంటుంది మధ్యలో. సో మీరు కుకింగ్ టైంలో డిఫరెన్స్లో టేస్ట్, the texture అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసేదానికన్నా వన్స్ you start having. అలానే మనుషులకి ఎలాగా ఈస్ట్రోజన్ టెస్ట్రోజన్ లెవెల్స్ ఎలా ఉంటాయో కోళ్ళకు కూడా ఉంటాయి. అది కూడా టెస్ట్ చేసి ఆ లెవెల్స్ అన్ని నార్మల్ అయిన తర్వాత, అమోనియా దీంట్లో లేదు అని తెలిసిన తర్వాత, దీన్ని దీన్ని నిజంగానే హర్బ్స్ మీదే ఇది ఫామ్ అయింది, కోళ్ళని ప్రొడక్షన్ అవుతున్నాయని ఆ సర్టిఫికేషన్ వచ్చిన తర్వాత this brand is out. So అక్కడికి ఆల్మోస్ట్ మీకు ఎయిటీ పర్సెంట్ షూరిటీ మేము ఇచ్చేసాం.
super.
Twenty percent you just consume చేశారు.
ఆ ట్వంటీ పర్సెంట్ మీరు పీపుల్ మీద వదిలేశారు, మీరు టేస్ట్ చేయండి, మీరు సర్టిఫైడ్ చేసుకోండి అని ఇంకా పీపుల్కి వదిలేశారు.
కరెక్ట్, అంతే,
సూపర్ మ్యామ్. సో ఏదైనా సరే ఈ టైప్ ఆఫ్ ఈ ప్రోడక్ట్ హెర్బల్ది ఏదైతే ఖచ్చితంగా చికెన్ తింటామో మనం అందరం కూడా చాలా హెల్తీగా ఉంటాం.
కరెక్ట్.
ఇది
ఒకటైతే గ్యారంటీ మేడం, వాళ్ళు హెర్బల్ చికెన్గా మార్చకపోతే మాత్రం నేనే మారుద్దాం అనుకుంటాను. ఆల్రెడీ ఒక బ్రాండ్ ఎస్టాబ్లిష్ చేశాను. వాళ్ళు చేయకపోయినా నేనైనా చేసి దీన్ని తీసుకొస్తాను. అంటే టైం పడుతుంది కంపల్సరీ.
మార్కెట్లో సార్ ఎంత టైం టేకెన్ అయినా పర్వాలేదు, అందరూ హెల్తీగా ఉండాలి, చాలా వెల్తీగా ఉండాలి, ఎక్కువ లైఫ్ స్పాన్తో అందరూ కూడా బ్రతకాలి.
మెయిన్ అదే కదా మేడం చెప్పిన ప్రకారం ప్రతిరోజు ఎంతో కొంత ప్రోటీన్ ఉండాలి.
ప్రోటీన్ ఖచ్చితంగా ఉండాలి. సో ఆ ప్రోటీన్ని కొంచెం తొందరగా పంపించండి మా అందరికీ.
అందులో ఇంకొకటి మేడం, అంగు చాలామంది డైలీ కూడా తింటారు మేడం.
అందరికీ చాలా తొందరగా, బ్యాచులర్స్ ముఖ్యంగా తొందరగా ఇంటికి వాళ్ళ రూమ్కి రాగానే తొందరగా కుక్ చేసుకుంటారు.
అవును.
సో చాలామందికి ఎక్కువగా చిన్న పిల్లల కిడ్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎక్కువగా నచ్చేది చికెన్.
అవును.
సో మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా ఎక్కువ డైటీషియన్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తారు కదా చికెన్ని.
Good source of protein, కరెక్ట్. అంటే లో ఫ్యాట్ ఉంటుంది మామూలుగానే చికెన్కి కొంచెం లో ఫ్యాట్ ఉంటుంది. ఎస్పెషల్లీ హర్బ్స్ హెర్బల్ చికెన్ ఇంకొంచెం మీకు అన్ని విధాలుగా దీన్ని దీన్ని ఏ నెగిటివ్ ఎఫెక్ట్ లేకుండా బాడీ మీద గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ మాత్రమే ఇస్తుంది అనమాట.
సూపర్. సో మేము అందరం కూడా చాలా వెయిట్ చేస్తున్నాం, తొందరగా మార్కెట్లోకి వచ్చేస్తే అందరూ కూడా చాలా హెల్తీగా ఉంటారని, అండ్ ఇంకా మంచి సక్సెస్ఫుల్గా వెళ్ళాలి ప్రోడక్ట్ People అందరికీ తెలియాలని మనస్ఫూర్తిగా మా సుమన్ టీవీ వ్యూయర్స్ నుంచి కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా. Thank you. దాని కొరకే మేడం
All the best.
దీని మీద అందువల్లనే సెవెన్ ఇయర్స్ దీని మీద కష్టపడి వర్క్ చేస్తాను.
వర్క్ చేశారు, రీసెర్చ్ చేశారు, ఫైనల్గా అవుట్ వచ్చింది, బ్రాండ్ లాంచ్ చేశారు.
అవును, సైంటిఫిక్గా మనకు అప్రూవల్ అయింది కాబట్టి.
Super sir, thank you ma'am, thank you so much and nice talking to.
Same year.